హాయ్ హలో ఫ్రెండ్స్, మరో వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నాం, మన పొలంలో పదహారు రోజులైంది పొలం వేసి, ఇంకా యూరియా అయితే చల్లిస్తున్నాం అనమాట. ఇప్పుడు మనం అదే వీడియో చూడబోతున్నాం. ఇది ఎలాగో ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం, వచ్చేయండి. ఇక్కడ యూరియా బస్తాలు మూడు అయితే తెప్పించుకున్నాం, ఎందుకంటే మనకున్నది మూడు ఎకరాలు. ఆ మూడు ఎకరాలకు సరిపడా మూడు బస్తాలు యూరియా, మూడు బస్తాల ఇక్కడ మొక్క ఎదుగుదల కోసం మందు డబ్బా అనమాట. సో ఇదైతే ఇక్కడ నేమ్ కనిపిస్తుంది చూడండి, ఇదనమాట. యాక్చువల్గా అందరికీ తెలిసే ఉంటుంది, నేనేదో నా ఆతృత కోసం అయితే చెప్తున్నాను అనమాట. ఒక్కొక్క బస్తాకి ఒక్కొక్క ఫైవ్ కేజీ డబ్బా కలుపుతారనమాట. అలా మూడు సంచులకి మూడు డబ్బాలు ఇవి. సో ముందుగా మనం యూరియా బస్తాని ఇప్పుకొని కింద పోసుకోవాలి, ఎందుకంటే మన ఇల్లు పొలం దగ్గరే కాబట్టి ఇక్కడే ఇంటి ముందు గచ్చు మీద ఇదైతే అంతా కలుపుకొని తర్వాత బస్తాలో ఎత్తుకొని తీసుకెళ్ళి అక్కడ పెట్టుకొని చల్లుతారనమాట. ప్రాసెస్ అయితే అది. సో ఇప్పుడైతే ఈ బస్తానైతే ఇక్కడ ఇప్పి పోసుకున్నాం కదా, దీంట్లోకి ఒక డబ్బా, ఒక బస్తాకి ఒక డబ్బా అని చెప్పాను కదా, ఇదైతే కలుపుకోవాలి. ఎందుకు అని అంటే దాని యొక్క వేరు బలంగా పెరగడం కోసం, అలాగే మొక్క కూడా ఎదుగుదల కోసం ఇదైతే కలుపుతారనమాట. ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఇదంతా రెండు కలిసేలాగా చక్కగా కలుపుకోవాలి. అటు ఇటు టూ టైమ్స్ టర్న్ చేసుకోవాలన్నమాట. అలా మూడు బస్తాలు ఇప్పేసి మూడు డబ్బాలు దాంట్లోకి పోసేసుకొని సేమ్ ఫస్ట్ ఎలా అయితే కలిపారో అలాగే కలుపుకోవాలన్నమాట. ఇలా ఇదంతా మిక్స్ చేసుకొని ఇంకా సంచుల్లోకి అయితే ఎత్తుకోవాలి. ఇట్లా సంచుల్లోకి అంతా ఎత్తేసుకొని ఇంకా గట్ల దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ పెట్టుకొని చల్లుకోవాలన్నమాట. ఎందుకంటే మళ్ళీ ఒక్కొక్కటి మోసుకుంటూ ఇక్కడ నుంచి వెళ్ళడం కష్టం కదా, అందుకే వీలైనంత సంచిలో నింపుకొని ఇక్కడికి తీసుకొచ్చుకొని చల్లుతూ ఇంకా ఇక్కడ తీసుకోవచ్చు అనమాట. ఇదైతే మన పొలంలో నీళ్ళు పలచగా ఉన్నాయి, ఎక్కువ లేవు. ఎందుకంటే వర్షాధార పంటలే మనవి, వర్షం పడితేనే నీళ్ళు ఉంటాయి, లేకపోతే మన బోర్ అంతగా పోయదు కాబట్టి నీళ్ళైతే కొద్ది కొద్దిగా ఉన్నాయన్నమాట. ఇప్పుడు గత వారంగా మనకి వర్షాలు అయితే పడట్లేదు కాబట్టి నీళ్ళు చాలా తక్కువ ఉన్నాయి పొలంలో. ఇంకా ఇక్కడ అతను చల్లుతున్నాడు చూడండి దూరంగా. వాళ్ళు ఆల్రెడీ అనుకుంటున్నారు వీడియో తీస్తుంటే మమ్మల్ని ఫోటో పేపర్కి ఎక్కిస్తావా అని అడుగుతున్నారు నన్ను. సో అలా ఏం కాదు అని చెప్పాను, వాళ్ళు ఊరికనే జోక్ చేశారు. సో ఇలా అయితే అంతా ప్రతి మడికి మడికి వెళ్ళి దాన్నంతా చల్లుతారనమాట.
ఇక్కడ చూస్తున్నారుగా, ఇవే వన్ టూ త్రీ మనవి మూడు మళ్ళు ఉంటాయి ఇటు పైన. ఇప్పుడు అతను మందు జల్లేసాడు, అటు మూడు ఉంటాయి, అటు లాస్ట్కి ఒక చిన్న రెండు ఉంటాయి అన్నమాట. మొత్తం మూడు ఎకరాలు ఉంటుంది. పక్క పొలాలు ఆల్రెడీ చాలా ముందుగానే వేశారు వాళ్ళు, అందుకే చాలా పచ్చగా ఉందన్నమాట వాళ్ళే. మనం కొంచెం లేట్ కదా, అందుకని ఇంకా ఎక్కువ పచ్చబడలేదు. ఇక్కడ చూపిస్తున్నట్లుగా చక్కగా ఇదంతా చల్లుతారనమాట. మన దేశంలో రైతు యొక్క విలువ ఎలా ఉంటుంది తెలుసా? లాయర్ లేకపోతే న్యాయం లేదు, డాక్టర్ లేకపోతే వైద్యం లేదు, పోలీసులు లేకపోతే భద్రత లేదు. కానీ రైతు లేకపోతే ఏమవుతుంది? ఈ లోకానికే మనుగడ ఉండదు. ఏమంటారు? కరెక్ట్ చెప్పాను కదా. సో ఈ విషయాన్ని అయితే మనం అందరం బాగా గుర్తుపెట్టుకొని ఆ రైతుల్ని చిన్న చూపు చూడకూడదు, వాళ్ళకి కూడా మర్యాద ఇచ్చి పుచ్చుకోవాలన్నమాట. చెప్పేటోడు చేదరిస్తాడా, అనేటోడు ఆదుకుంటాడా, వినేటోడు విలువనిస్తాడా? ఎవడు ఎవరికి ఏమి చేయడు, చేసినట్టు నటిస్తాడు అంతే ఈ ప్రపంచంలో. కాబట్టి మనం కూడా ప్రతి వ్యక్తికి విలువనివ్వాలి, ఎవరిని చులకనగా చూడకూడదు. అందులో రైతునైతే అసలే చూడకూడదు, ఎందుకంటే రైతే మనకు అన్నం పెట్టేవాడు కాబట్టి. ఈ విషయాన్ని అందరూ గుర్తుంచుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను ఫ్రెండ్స్. ఇంకా మరో వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం. Bye bye.